Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేము మా సింబగాడు అయితే అస్సలు బాగాలేం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈరోజు మాకు చాలా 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 bad day and sad day అని చెప్పుకోవాలి. ఎందుకంటే సింబగానికి చాలా పెద్ద గాయం అయిపోయింది. నైట్ జరిగిన దానికి సింబగాడు చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. అసలు రాత్రి ఏమైందని అంటే, డైలీ ఎలా అయితే వీటిని మేము గొలుసు లేకుండా విడిచిపెడతామో ఆ రోజు కూడా అలాగే విడిచిపెట్టాము. కానీ గేట్ సందులో నుంచి బయటికి వెళ్ళిపోయాయి. మామూలుగా అయితే అవి రాత్రి టైంలో అసలు గేట్ దాటి బయటికి వెళ్ళనే వెళ్ళవు. కానీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఇక నేను వీళ్ళు వాళ్ళని స్పెషల్గా చెప్పలేను. ఇంట్లో పెద్దవాళ్ళలో ఒకరు ఏం చేసిందంటే, రాత్రి అయిన తర్వాత ఆల్మోస్ట్ ఒక 10:30 11 అవుతుంది. ఆ టైంలో ఏం చేశారంటే గేట్ తీసి బయటికి వెళ్ళారు. వాళ్ళు వెళ్తే వాళ్ళు వెనక వెళ్దామని వెళ్ళాయో ఎట్నో తెలియదు, కానీ వాళ్ళకంటే ముందే వెళ్ళాయో గేట్ తీయగానే తెలియదు, కానీ మొత్తానికైతే ఇవి బయటకి వెళ్ళిపోయాయి రోడ్ మీదకి. అయితే గేట్కి ఏం చేస్తామంటే మేము పడుకునే ముందు దానికి మంచిగా గట్టిగా తాడు గిట్ల అన్నీ కట్టేసి బయటకు వెళ్ళకుండా చూసి మరి మేము వాటిని విడిచిపెట్టి నిద్రపోతాం రోజు. అయితే మేము రోజు పైన మేడ మీద పడుకునేది, కాకపోతే ఈ మధ్య వాన పడుతుంది కదా, కాబట్టి ఈ మధ్య ఇంట్లోనే నిద్రపోతున్నాం. సో వీటిని వదిలిపెట్టి రోజులాగానే వదిలిపెట్టి మేము ఇంట్లోకి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయిన తర్వాత అంత బాగానే ఉన్నది, ఆడుకున్నాయి అన్నీ చేసిన తర్వాత కొద్దిసేపటికి మాకు మా ఇల్లు తర్వాత మా ఇల్లుకు 2 ఇల్లుల తర్వాత ఒక ఇల్లు ఉంటుంది. వాళ్ళు ఫోన్ చేసి ఇల్లు, వాళ్ళు పిన్ని బాబాయ్ అవుతారు నాకు. అరే ఇంత అర్ధరాత్రి ఏం ఫోన్ చేస్తున్నారు ఎందుకు అని ఎత్తుదాం అనుకునే వరకే ఫస్ట్ కట్ అయిపోయింది. ఇక నెక్స్ట్ టైం ఎత్తినప్పుడు మీ కుక్కల్ని వేరే కుక్కలు వచ్చి కరుస్తానేరా, 4 కుక్కలు వచ్చినాయి కరుస్తా అంటే మీరు రౌతులు అందుకొని కొడితే అవి వెళ్ళిపోయినాయి, వచ్చి మీ డాగుని తీసుకోబోలే అని చెప్పిళ్ళు. అయితే నేనైతే ఫుల్ షాక్ అయిపోయినా. అసలు ఏంది రోజు బయటికి వెళ్ళావు కదా, రోజు బాగానే ఉంటాయి కదా, ఈ బయటికి వెళ్ళడం ఏంటి, కరవడం ఏంటి అని నిద్రలో ఉన్న మా ఆయన కూడా టక్కుని మాట వినంగా లేచి తొందర తొందర బయటకు ఉరికొచ్చినాం. ఉరికొచ్చే వరకు ఆల్రెడీ వాళ్ళు అటు కొట్టడం వల్ల మా సింబగాడు ఇటు వచ్చేసిండు. కానీ chutky అయితే భయపడి అటు పారిపోయిందట. దాన్ని అయితే ఏం కరవలేదు. అది ఏంటంటే జెట్ స్పీడ్లో పరిగెడుతుంది కాబట్టి అది తప్పించుకోగలిగింది. సో ఇది పరిగెత్తడానికి ఇబ్బంది అయ్యి ఇది అక్కడనే స్టక్ అయిపోయింది. దానివల్ల 4 కుక్కలట, 4 కుక్కలు దీని మీద ఎగబడి కరిశాయి. ఈ విషయం తెలియగానే మాకైతే చాలా బాధ అనిపించింది. ఇక వెళ్ళి chutky గాని కోసం వెతికితే అది వేరే వాళ్ళ ఇంటికి పోయి ఆ బండల సందులో దాక్కుంది. రమ్మంటే ఎంతకు రాకపోతే మళ్ళీ ఆ బండల నుంచి లోపలికి వెళ్ళి దాన్ని తీసుకొని వచ్చాడు మా ఆయన.
ఇక సింబగాన్ని తీసుకొచ్చినాక అది నైట్ టైం కదా, మాకు సరిగ్గా గాయాలు ఏర్పడలేదు. ఇక గేట్ తీసిపోయిన వాళ్ళకైతే బాగానే క్లాస్ పడింది. ఇక మా ఆయన ఊకోలేదు, చాలా కోపం వచ్చింది. వీటిని కూడా ఒక చిన్న పిల్లల్ని పెంచుకున్నట్టే మేము పెంచుకుంటున్నాం కదా, అందుకని చెప్పి మాకు మస్తు ఏడుపు వచ్చేసింది ఇట్లా జరిగిందని తెలియంగానే. అందుకని చెప్పి గేటు తీసుకొని పోయిన వాళ్ళు మంచిగా గేటు పెట్టాలని తెలియదా అని చెప్పి మా ఆయన బాగానే సీరియస్ అయ్యిండు. ఇక పొద్దున్నైతే గాయాలు చూసాము, అసలు ఎక్కడెక్కడ గాయాలు అయ్యాయి, ఎంత పెద్దగా అయ్యాయి, వీటికి ఏమేమి ట్రీట్మెంట్ ఇచ్చామో చూపిస్తాను చూడండి. సింబగాన్ని కుక్కలు కరిచే రోజు సాయంత్రం ఇగో ఇక్కడ మాతో ఆడుకుంటున్నాయి. సాయంత్రం చాలా హ్యాపీగా ఉన్నాయి, మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాం.
సింబా దో, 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 దో. ఇటు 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 నా దగ్గరికి రావా, నా దగ్గరికి రావా. అబ్బో ఎంత ముద్దుగా వచ్చిందో సింబగాడు. chutky
పోతాండా అటు.
వీటికి జెలసీ ఫీలింగ్ అయితే బాగున్నది. ఒకదాన్ని పిలిస్తే ఇంకొకటి వస్తుంది దగ్గరికి, నేనెందుకు రావద్దు, దాన్ని ఎందుకు ప్రేమ చూస్తావు, నన్ను ఎందుకు చూడవు అన్నట్టుగా చూస్తాయి. ఇప్పటిదాకా నేను పిలిచాను కదా, సింహ నా దగ్గరికి వచ్చాడు కదా, వెంటనే వెనకాల chutky వచ్చింది. ఇప్పుడు మా ఆయన పిలిచిండు కదా, మా ఆయన దగ్గరికి మళ్ళీ రెండు వెళ్ళాయి. వీటిని చూస్తే భలే అనిపిస్తారు. ఇప్పుడు సింబాగాని గాయాలు చూపిస్తాను చూడండి. ఇక తెల్లారిన తర్వాత అసలు ఎక్కడెక్కడ గాయాలైనాయి, ఎంతెంత గాయాలైనాయి అని చూద్దామని చెప్పి ఇక్కడ మా ఆయన చూస్తున్నాడు. చూస్తున్నారు కదా ఎంత పెద్ద గాయమైందో. అసలు నాకు ఆ గాయాన్ని చూస్తేనే ఘోరంగా అనిపించింది. మనకు కూడా ఏదైనా చిన్న గాయం అయితేనే మనం అల్లాడిపోతాము. అట్లాంటిది దీని మీద 4 కుక్కలు ఎగబడితే అసలు ఎంత ఘోరంగా భయపడిందో కదా. ఒక కుక్క అయితే రెండు కుక్కలు అయితే ఎదిరించి పోరాడు కావచ్చు, కానీ అవి పెద్ద కుక్కలే 4, ఒకటే చిన్న కుక్క ఉంటుంది అందులో. అవన్నీ మీదకి ఎగబడే వరకు సింహగానికి అసలు అప్పుడు ఏం చేయాలో అర్థం కానట్టున్నది, చాలా భయపడినట్టున్నది. సింహగాడు మస్తు ఫ్రెండ్లీగా ఉంటాడు, ఏమనడు, సైలెంట్గా ఉంటాడు. అట్లాంటిది వీనికే ఎందుకు ఇట్లా జరగాలి, మస్తు ఘోరంగా. ఇగో చూడండి ఇక్కడ కాళ్ళకు కూడా గాయాలైనాయి. మొత్తానికి ఒక 5-6 చోట్ల బాగా పెద్ద పెద్దగానే గాయాలైనాయి. ఇక వీటిని హాస్పిటల్కి తీసుకుపోవాలి. రాత్రి మేము అనుకున్నాం కదా జస్ట్ అట్లా కరవడానికి వచ్చినాయేమో, ఘాట్లకి ఇట్లా పడలేదేమో అనుకున్నాం. ఘాట్లే కాదు, మొత్తానికి ఇక్కడ పెద్ద పుండే తయారయ్యే లెక్క అవి కరిచాయి. మా ఆయన ఇప్పుడు సింబాగాన్ని హాస్పిటల్ తీసుకొని వెళ్తున్నాడు.
డాక్టర్ కాల్ చేసినాం, డాక్టర్ వస్తారా రారా తెలుసుకోవాలి కదా, అందుకని కాల్ చేస్తే ఈరోజు మేడం వస్తుంది తీసుకొని రండి అని చెప్పారు. జరిగిందంతా ఎక్స్ప్లెయిన్ చేసినాం. సరే మీరైతే తీసుకొని రండి అని చెప్తే ఇప్పుడు మా ఆయన తీసుకొని వెళ్తున్నాడు. వీటికి బుట్టలు పెట్టేసినాం, ఎందుకంటే హాస్పిటల్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా బుట్ట పెట్టే తీసుకురమ్మని చెప్పారు. వీటిని నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను, దీని గురించి కూడా వీడియో చేస్తాను ముందు ముందు. ఇక సింబగాన్ని తీసుకొని వెళ్తా అంటే chutky ఎక్కడి నుంచి చూసిందో ఏమో అది, ఆహా దాన్ని ఎక్కడికో తీసుకొని పోతాను మరి నన్ను తీసుకుపోవా అన్నట్టుగా వెంటనే అది దీన్ని చూసి ఉరికొచ్చేసింది, నేను కూడా వస్తా అని. బండి ఎక్కిస్తే చూడండి ఎట్లా చూస్తుందో. చుట్కీగా సింబగాడు హాస్పిటల్ పోతాండ్రా, నువ్వు వెళ్ళకూడదురా రారా అని చెప్పి మళ్ళీ లోపలకు తోలేసి గేటు పెట్టేసిన. గేటు పెడితే అది ఎక్కడ ఊకుంటుంది, అది మస్తు శంకింది. మీకు తెలుసు కదా, వీడియోలలో చూస్తూనే ఉంటారు కదా chutky ఎంత మొండిదో. ఇది పోతాంద వీడు పోతాడని తెలిసి అవి చూడండి చూపిస్తాను. మెట్ల మీదకి వెళ్ళి మనుషులు చూసినట్టు ఎట్లా చూస్తుందో చూడు, అక్కడి నుంచి చూసింది. అవి పోయిండు నన్ను కూడా తీసుకోవా అని మళ్ళీ జెట్ స్పీడ్లో ఉరికొచ్చి ఇగో ఈ గేటు ముందరికి వచ్చి నన్ను కూడా తీసుకో నన్ను కూడా తీసుకోవా అని ఎదురు చూస్తుంది. కొద్దిసేపటికి మా ఆయన సింబగాన్ని హాస్పిటల్ నుండి తీసుకొని వచ్చిండు. బండి సౌండ్ వినంగానే ఇగో chutky చూడండి ఇక్కడ వచ్చి ఎట్లా చూస్తుందో గేట్ కాడ నుంచి. ఇక మొత్తానికైతే సింబగాన్ని సపరేట్గా కట్టేసినాం. డాక్టర్ ఏం చెప్పిందంటే గాయాలు పూర్తిగా తగ్గేదాకా సింబగాన్ని chutky గాన్ని దగ్గర దగ్గర ఉండనివ్వకండి, దూరం దూరం ఉంచండి అని చెప్పింది. ఎందుకంటే కొంచెం ఎంతైనా ఆ గాయం దగ్గర ఇన్ఫెక్షన్ ఉంటుంది కదా, కుక్కలు కొంచెం దాన్ని నాకినట్టు చేసినా మళ్ళీ దానికి ఇబ్బంది అవుతుంది కదా. ఇది కూడా అంతే, దీనికి కూడా ఎప్పటికి బుట్ట పెట్టి ఉంచమనే చెప్పిళ్ళు సింబగానికి. ఎందుకంటే ఒక ఆయింట్మెంట్ ఇచ్చింది మేడం, ఆ ఆయింట్మెంట్ పెట్టినప్పుడు ఇది నాకితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకని చెప్పి ఈ రెండింటిని దూరం దూరంగా ఉంచమని చెప్పిళ్ళు. ఇక దూరంగా ఉంచక తప్పదు. రోజు మస్తు కొట్టుకునేటివి, ఆడుకునేటివి, కొద్దిసేపు పక్క పక్క పోయి పడుకునేటివి. కానీ ఈ రోజు నుంచి ఆటలు గీటలు అన్నీ బంద్. chutky ఎక్కనో సింబా ఎక్కనో. ఇక చూడండి దీనికి మొత్తం 3 వ్యాక్సిన్లు, రక్షరబు 1 ml అట, పోస్ట్ బైట్ వ్యాక్సినేషన్ ఇంజెక్షను 7వ తారీఖు ఒకటి, 10వ తారీఖు ఒకటి, 14వ తారీఖు ఒకటి ఉన్నాయి. మొత్తం 3 ఇంజెక్షన్స్ వేయించాలని చెప్పిళ్ళు. ఇక ఈ 3 సార్ల సింబాగాన్ని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి. మా సింబాగాడు ఎక్కడ ప్లేస్ లేనట్టు ఎక్కడ వండుకున్నారో చూడండి.
సింబా లే, దా దా సింబా దా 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 లే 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 లే, లాల పోసుకుంది లే దా.
దా ఆయింట్మెంట్ పెట్టుకోవద్దు దా. సింబా రారా, ఏయ్ సింబగా దా దా, ఆయింట్మెంట్ పెట్టుకోవాలి, చీమలు ఉన్నాయి ఇక్కడ రా, మట్టిలో బొరుతాను దా దారా.
సింబగాడైతే ఎంత పిలిచినా అత్తలేడు. ఇక్కడ కొన్ని రోజుల కిందట మేము మట్టి తీయించినాం. ఆ మట్టి తీయించిన కాంచి హౌస్ పక్కకు పోయి పడుకుంటాను, ఎంత రమ్మన్నా వస్తలేవు. ఇక గిట్లయితే కుదరదురా అని చెప్పి పోయి ఎత్తుకొని వచ్చేస్తున్నాం. అయితే సింబగానికి ఏం చెప్పిందంటే మేడం, ఆ రోజు హాస్పిటల్ తీసుకెళ్ళాం కదా, తీసుకుపోయిన రోజు కాకుండా ఆ తెల్లారి సింబగానికి స్నానం పోయించి ఆయింట్మెంట్ పెట్టమని చెప్పింది. అందుకోసమనే ఈరోజు నేను దానికి స్నానం పోస్తున్నాను. ఎప్పుడూ స్నానం పోపించేలాగానే సేమ్ సబ్బు పెట్టిన తర్వాత 3 నిమిషాలు అలాగే వదిలేసి తర్వాత మళ్ళీ వాటర్తో వాష్ చేయాలి. ఈరోజు కూడా అలానే చేస్తున్నాను. ఎట్లుండే సింబగాడు ఎట్లా అయిపోయిండో చూడండి వాటర్ పడేసరికి. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇగో ఈ ఆయింట్మెంటే మేడం సింబాకు పెట్టమని చెప్పింది. ఈ ఆయింట్మెంట్ అనేది పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి పెట్టాలి. ఇక నేను స్నానం చేయించిన తర్వాత సింబాగాడు మొత్తం కొంచెం తడి లేకుండా అయిపోయిన తర్వాత ఆయింట్మెంట్ పెడదామని ఎక్కడెక్కడ గాయాలు ఉన్నాయని చూస్తున్నా. ఇంకా స్నానం చేయకముందు తక్కువ గాయాలు కనిపించాయి. స్నానం చేసిన తర్వాత నాకు ఇంకొక ఎక్స్ట్రా ఇంకా 2 గాయాలు కనిపించాయి. హాస్పిటల్ తీసుకుపోయినప్పుడు మేడం కనిపించిన వాటి వరకే వాష్ చేసి అక్కడ ఆయింట్మెంట్ పెట్టమని చెప్పింది. ఇప్పుడు స్నానం చేయించిన తర్వాత ఇంకో 2 గాయాలు కనబడ్డాయి. ఇక వాటికైతే నేను మెల్లమెల్లగా ఆయింట్మెంట్ పెడుతున్నా. సింబగాడు ఎంతైనా కొంచెం చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఎందుకంటే ఆయింట్మెంట్ పెట్టినప్పుడు కొంచెం గాయం మీద ప్రెస్ అయినట్టు అనిపిస్తుంది, నొప్పి లేస్తుంది కదా. మనకైనా అంతే, ఏదైనా గాయమైనప్పుడు ఏదైనా ఆయింట్మెంట్ కానీ జెల్ కానీ రాసినప్పుడు నొప్పి అనిపిస్తుంది. సో అది కూడా చాలా ఇబ్బంది పడుతుంది. మెల్లమెల్లగా ఏం కాదురా ఏం కాదురా, నీ గాయం తొందరగా తగ్గాలి కదరా, ఏం కాదురా సింబగా, కొంచెం ఓపిక పట్టరా అనుకుంటా దానికి నచ్చ చెప్పుకుంటా నేనైతే మెల్లమెల్లగా ఈ జెల్లునైతే పూసేసాను. చూస్తున్నారు కదా మీరే, సింబగాడు చాలా అంటే చాలా సైలెంట్గా ఉంటాడు. ఎంత సైలెంట్గా ఉన్నాడో చూడండి. నొప్పి లేస్తుంది, నొప్పి లేస్తుంటేనే కొంచెం ఇబ్బంది పడుతున్నాడు. ఇబ్బంది పడకుండా అటు ఇటు కదులుతున్నాడు.
అయినా ఆ నాలుగు కుక్కల్ని చూస్తేనైతే నాకు మస్తు కోపం వస్తుంది. అసలు ఎప్పుడు కనబడతాయా, ఎప్పుడు వాటి సంగతి చెప్తామా అనిపించింది. కానీ ఇక అవి కూడా డాగ్సే కదా, ఏమంటాం, ఒక డాగ్స్ని పెంచుకుంటే ఇంకో డాగ్స్ని కొట్టాలంటే కష్టమే కదా. అందుకే ఏం అనలేకపోయినా. అవన్నీ స్ట్రీట్ డాగ్స్ అన్నట్టు 4 స్ట్రీట్ డాగ్సే అవి. చిన్నపిల్లలకు నచ్చజెప్పి ఎట్లయితే మనం తినిపిస్తామో, ఎట్లయితే సిరప్స్ పోస్తామో, ఇప్పుడు సింబగానికి కూడా నేను అలాగే చేయాల్సి వస్తుంది. ఇక్కడ సింబగాడు ఎందుకు అరుస్తున్నాడంటే, ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, పైన 2 కుక్కలు కనిపిస్తాయి. సింబగాని కరిచిన వాటిలో ఈ 2 కుక్కలు ఉన్నాయి. సింబగాని కరిచినప్పటి నుంచి గేటు దగ్గరికి కుక్కలు వచ్చినా, ఇంటి ముందు కుక్కలు వచ్చినా, ఎక్కడన్నా ఈ 4 కుక్కలలో ఏ కుక్క కనబడినా కానీ ఈ chutky ఊకున్నట్లేదు, సింబగాడు ఊకున్నట్లేదు. అసలు బాగా అరుస్తున్నారు. ఎందుకు వచ్చిల్లని అరుస్తున్నాయో, వాటి మీద కోపమే ఉన్నదో వీటికి తెలియదు. కానీ మామూలుగా అంటే మామూలుగా అరవట్లేదు. ఎంత చెప్పినా కానీ ఊకొండ్రా ఊకొండ్రా అన్నా కూడా వినట్లేదు. మేబీ వాటికి బాగా కోపం ఉండొచ్చు కరిచినందుకు.
కొరిచినాయా? వాటిని చూడంగానే బాగానే గుర్తు తెచ్చుకుంటాను కదరా.
సింబగానికి రెండో ఇంజెక్షన్ వేయించడానికి మా ఆయన హాస్పిటల్ తీసుకెళ్తున్నాడు. సింబగాని బండి ఎక్కమంటే అస్సలే ఎక్కుతలేడు. ఇక మా ఆయన్నే తీసి బండి మీద కూర్చోబెట్టిండు. chutky అయితే బ్యాక్గ్రౌండ్లో మస్తు అరుస్తున్నాడు, దాన్ని ఒక్కదాన్నే తీసుకుపోతానని చెప్పి. ఈరోజు మా ఆయనకు కూడా ఇంజెక్షన్ ఉన్నది. ఎందుకంటే ఒకరోజు chutky గానికి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు వాడు స్నానం పోపిస్తుంటే కొంచెం పండ్లతోని గీరినట్టుగా గీరిండు, చేతికి కొంచెం లైట్గా బ్లడ్ వచ్చింది. అందుకని రేబీస్ ఇంజెక్షన్లు వేయించుకుంటున్నాడు. డాగ్స్ని పెంచుకునే వాళ్ళు ఖచ్చితంగా రేబీస్ ఇంజెక్షన్స్ వేయించుకోవాలి. 3 డోసెస్ ఉంటాయి. ఆ 3 డోసెస్ వేయించుకుంటే 2 ఇయర్స్ దాకానో ఏమో ప్రొటెక్షన్ ఉంటుందట. అందుకే ఖచ్చితంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇద్దరు వేయించుకొని వస్తారు. Please like, share, subscribe.